నారాయణ విద్యా సంస్థల విజయోత్సవం టూ పాయింట్ ఓ విశాఖ వేదికగా జరిగింది. విజయోత్సవంలో టూ పాయింట్ ఓలో టాపర్స్ టాక్ షో నడిచింది. విజయోత్సవంలో రెండు పాయింట్ ఓలో ముఖ్యంగా ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ రమాదేవి పాల్గొన్నారు. విజయోత్సవం టూ పాయింట్ ఓలో నారాయణ విద్యా సంస్థల ఐఐటి, నీట్ టాపర్స్ పాల్గొన్నారు. ఇక నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు హాజరయ్యారు.
ఎందుకంటే సక్సెస్ఫుల్ పీపుల్ దగ్గర నుంచి
నారాయణ బాగా ఈజీగానే ఉంది.
Their views carefully. జాగ్రత్తగా వినండి.
And all those things. Those you have to discover for yourself. Give more than two fifty tests that really gave me these. They cleared.
ఈ సంవత్సరం నారాయణ విద్యా సంస్థల యొక్క సక్సెస్ మీట్ ని ఈ రోజు ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవటం కోసం అందరము ఇక్కడ అసెంబ్లీ అవటం చాలా ఆనందంగా ఉందండి. Talk show with who succeeded in the twenty twenty five results అండి. ఎవరైతే టాప్ ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడటము, వాళ్ళు ఎలాంటి ఆ, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ సక్సెస్ కి కారణం ఏంటి అనేది వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క స- సలహాలు వాటి ద్వారా మిగిలిన స్టూడెంట్స్ ఎవరైతే ఇప్పుడు అపియర్ కాకపో కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ సలహాలు, వారి యొక్క సూచనలు చాలా ఉపయోగపడతాయని ఈ సక్సెస్ మీట్ ని సెలబ్రేట్ చేయడం జరుగుతోందండి. ఇంతే కాకుండా పేరెంట్స్ కూడాను ఆ విధంగా గైడ్ లైన్స్ జరుగుతుంది అనేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐఐటిలో టాప్ టెన్ లో త్రీ, ఫోర్, తర్వాత సెవెన్, ఇంకా టెన్త్ ర్యాంక్, టాప్ టెన్ లో ఫైవ్ ర్యాంక్స్ నారాయణైట్స్ సాధించడం జరిగిందండి ఐఐటి అడ్వాన్స్లో. ఇంతే కాకుండా టాప్ హండ్రెడ్ లో forty three students are Narayanites. ఇటువంటి అద్భుత విజయం. ఇంతే కాకుండా టెన్త్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ మన లోకేష్. ఈ స్టూడెంట్ ఆంధ్ర మొత్తానికి టాప్ ర్యాంకర్ కావటం చాలా విశేషం.
ఈరోజు మన విశాఖపట్నంలో మన విజయోత్సవం కార్యక్రమం జరుపుకో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మొన్నే రీసెంట్గా తెలంగాణలో కూడా ఇటువంటి ప్రోగ్రాం పెట్టి మన టాపర్స్ అందరినీ ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన రమతమ్ గారు వచ్చారు. We are very happy and proud that she is being a part of us for the celebrations. ఈరోజు ఈ సెలబ్రేషన్ ముఖ్య కారణం మనకి వచ్చిన నీట్లో కానీ లేకపోతే ఐఐటిలో టాపర్స్ అందరినీ వాళ్ళని ఫెలిసిటేట్ చేసి వచ్చే రోజుల్లో మరి ఇంకా కొంత స్టూడెంట్స్కి వాళ్ళ మోటివేషన్ అండ్ ఇన్స్పైర్ చేసేటట్టు, వాళ్ళు ఎలాగ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళు నడిస్తే వాళ్ళకి ఇటువంటి మార్క్స్ వచ్చాయి, అలాగే వాళ్ళ టీచర్స్ నుంచి ఎటువంటి సపోర్ట్ మన నారాయణ సిస్టమ్ నుంచి వచ్చిందనే దీని కింద మేము ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పేరెంట్స్ వాళ్ళు చూపించిన సపోర్ట్ పిల్లలకి అనేది రికగ్నైజ్ చేయటం అండ్ ఆల్సో ఆ స్టూడెంట్స్ పడిన హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ని గుర్తింపు గురించి మేము ఈ ప్రోగ్రామ్ జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మన విశాఖపట్నంలో మన విజయోత్సవం కార్యక్రమం జరుపుకో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మొన్నే రీసెంట్గా తెలంగాణలో కూడా ఇటువంటి ప్రోగ్రాం పెట్టి మన టాపర్స్ అందరినీ ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి.